తిరుమలలో నూతనంగా నిర్మించిన అతిపెద్ద వసతి సముదాయం భక్తులకు అందుబాటులోకి వచ్చింది పిఏసి ఫైవ్ గా వ్యవహరించే వెంకటాద్రి నిలయాన్ని సెప్టెంబర్లో జరిగిన శ్రీవారి బ్రహ్మోత్సవాలలో భారత ఉపరాష్ట్రపతి శ్రీ రాధాకృష్ణన్ ప్రారంభించారు తిరుమలలో ప్రస్తుతం నలభై ఐదు నుండి యాభై వేల మంది భక్తులకు మాత్రమే వసతి సౌకర్యం ఉండగా రెండు వేల పద్దెనిమిదిలో పిఏసి ఫైవ్ ను నిర్మించాలని టీటీడీ బోర్డు నిర్ణయించింది ఇందులో భాగంగా సుమారు నూట రెండు కోట్ల రూపాయల వ్యయంతో రెండు లక్షల అరవై తొమ్మిది వేల ఆరు వందల పదిహేడు చదర పడుగుల విస్తీర్ణంతో ఐదు అంతస్తుల భవనాన్ని నిర్మించారు మొత్తం పదహారు డార్మటరీ హాళ్లు ఉండగా ఇందులో రెండు వేల ఐదు వందల మంది భక్తులకు వసతి కల్పించవచ్చు భక్తుల సౌకర్యార్థం రెండు వందల పదహారు టాయిలెట్లు రెండు వందల పదహారు స్నానపు గదులు రెండు వేల ఐదు వందల లాకర్లను ఏర్పాటు చేశారు మినీ కళ్యాణకట్ట ఉచిత అన్న ప్రసాద కేంద్రం కూడా భక్తులకు అందుబాటులో ఉన్నాయి భక్తుల దాహార్తిని తీర్చడానికి ప్రతి అంతస్తులో రెండు ఆర్ఓ వాటర్ ఫిల్టర్ ప్లాంట్లను ఏర్పాటు చేశారు ఆర్టీసీ స్టాండ్కు అతి సమీపంలో ఉండడంతో వెంకటాద్రి నిలయానికి భక్తులు సులభంగా చేరుకోవచ్చు